నమో నారాయణాయ నమస్వాయ. మహాభారతంలో ఆదిపర్వం అండి. ఈరోజు నూట ఇరవయో అధ్యాయం. వైశంపాయనుడు ఇలా అంటున్నాడు. మహారాజా, పాండురాజు ఇలా అన్న తర్వాత ఎలా నేను చెప్పుకొచ్చాడు కదా, నేను పిల్లలను కనలేను కాబట్టి నిన్ను మరొకరి దగ్గరకు పంపుతాను, నా అంతటి వాణి ద్వారా కానీ నాకన్నా శ్రేష్ఠుని ద్వారా కానీ నువ్వు సంతానాన్ని పొందు అని అడుగు కుంతిని. సో అప్పుడు కుంతి ఏమంటుందంటే, ధర్మాజ్ఞ, నీవు నాతో ఇటువంటి మాటలు అనవచ్చునా? నేను నీ ధర్మపత్ని, తామరల వంటి కన్నులు కల నీయందే నా అనురాగం ఉన్నదానను. ఏం మాట్లాడుతున్నావయ్యా? నేను నిన్ను నువ్వు నన్ను వివాహం ఆడావయ్యా, నేను నీ ధర్మపత్ని అయ్యా, నీ వల్ల నాకు పిల్లలు కలరని కలగరని పుట్టరని నేను నీ వంటి వాని దగ్గరికి కానీ నీకన్నా ఉత్తముడి దగ్గర కానీ నేను వెళ్ళాలా? అది నన్ను పిల్లల్ని కనాలా? ఛ, నువ్వు కరెక్ట్గా మాట్లాడతలేదయ్యా నన్ను. మానవ శ్రేష్ఠ కురునందన, నీతో పాటే స్వర్గానికి వెళ్తాను, నీవే సంతానం కోసం నాతో సంగమించు అంటుంది. ఏమిటి, నువ్వు గనక సంసారం చేస్తే చచ్చిపోతావు బాబు అని చెప్పేసి ముని శపించాడు. అయినా సరే నువ్వు నాతో సంభోగించు, నీ వల్ల నాకు బిడ్డలు పుడతారుగా, ఒకళ్ళు నువ్వు చనిపోయావని అనుకుందాం, నీతో పాటు స్వర్గానికి కూడా వస్తా ఉంటుంది, నీతో పాటు నేను చచ్చిపోతా. నేను మనసులో కూడా నిన్ను తప్ప మరొకరిని భావించను. లోకంలో నీకన్నా గొప్పవాడైన మానవుడు ఎవడున్నాడు? ధర్మాత్మ, పురాతనమైనటువంటి ఈ కథను విను. నేను చెప్పబో ఈ కథ అందరికీ తెలిసినదే. ఒకప్పుడు ఉషితాశుడనే మహారాజు ఉండేవాడు. అతడు పరమ ధర్మాత్ముడు, పూర్వవంశ వివర్ధనుడు కూడా. మహాపరాక్రమశాలి అయినటువంటి ఆ ధర్మాత్ముడు యాగం చేస్తుండగా దేవతలు దేవేంద్రునితోనూ దేవర్షులతోనూ కలిసి అక్కడికి వచ్చారు. ఇంద్రుడు సోమపానంతో ఉన్మత్తుడయ్యాడు. బ్రాహ్మణులు దక్షిణలతో సంతృప్తులయ్యారు. మహాత్ముడు రాజర్షి అయినటువంటి ఆ ఉషితాశ్వుని యాగంలో దేవతలు బ్రహ్మర్షులు తామే అన్ని పనులు చేశారు. రాజా, దానితో ఉషితాశ్వుడు సర్వ మానవుల కన్నా మిన్నయే ప్రకాశించాడు. శిశిరం ముగిసిన తర్వాత సూర్యుని వలె ఆ ఉషితాశ్వుడు సర్వ ప్రాణులకు ప్రీతిపాత్రుడయ్యారు. ఆయన అశ్వమేధ యాగం చేసి తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తర దిక్కులలో ఉన్నటువంటి రాజులను అందరిని కూడా పరాక్రమశాలి అయి జయించి లోబర్చుకున్నాడు. ఆ ఉషితాశ్వ మహారాజు పది ఏనుగుల బలం కలవాడు. పురాణవేత్తలు యశోవృద్ధుడై మానవోత్తముడైనటువంటి ఆ ఉషితాశ్వుని గురించి ఇలా చెప్పుకుంటుంటారు. ఉషితాశ్వుడు సాగర పర్యంతమైన భూమిని జయించి తండ్రి తన పిల్లలను కాపాడినట్లు సర్వ వర్గాల వారిని కూడా పరిపాలించాడు. మహాయాగాలను చేసి బ్రాహ్మణులకు భూరి దక్షిణనిచ్చాడు. అనంతరత్నాలను కొనివచ్చి ఆ ఉషితాశ్వుడు ఎన్నో మహాక్రతువులను ఆచరించాడు. అనేక సోమయాగాలను సమకూర్చి ఎంతో సోమరసాన్ని సంగ్రహించి అగ్ని అగ్నిష్టోమం మొదలుగా గల ఏడు విధాలైనటువంటి సోమయాగాలను అనుష్ఠించాడు. రాజా, ఉషితాశ్వునకు కాక్షీవంతుని కుమార్తె అయిన భద్ర ఇల్లాలు. ఆమె ఆయనకు మరీ ఇష్టమైనది.
ఆ రోజులలో ఆమె అంత అందగత్తె లోకంలో లేదట. వారు ఒకరినొకరు బాగా ఇష్టపడేవారు. భార్యతో మితిమీరిన కామ ప్రవృత్తి కలిగినటువంటి ఆ ఉషితాశ్వుడు క్షయవ్యాధికి గురవుతాడు. భార్య అంటే ఎంతో ఇష్టం. ఆ భార్య ఆ భద్ర లోకంలో ఆమె అంత అందగత్తె ఇంక లేరు. ఇంకా అనుకోకుండా ఆ సమయంలో క్షయవ్యాధికి ఉషితాశ్వుడు గురయ్యాడు. దానితో స్వల్ప వ్యవధిలోనే సంధ్యాసూర్యుని వలె ఆ ఉషితాశ్వుడు అస్తమించాడు, చనిపోయాడు. ఆ రాజు మరణించక అతని భార్య తీవ్రంగా దుఃఖించింది. ఆమె సంతానహీన, ఆ కారణంగా ఆమె విలపించిందని విని విన్నాను. పరమ దుఃఖానికి లోనైనటువంటి ఆ భద్ర విలపించిన తీరును గమనించండి. భద్ర ఇలా అన్నది: పరమ ధర్మజ్ఞ, విధవైనటువంటి స్త్రీ భర్త లేకుండా జీవిస్తున్నా దుఃఖంలోనే మునిగి ఉంటుంది. కాబట్టి ఆమె జీవిస్తున్నట్లు కనిపించినా మరణించినట్లే. భర్తను కోల్పోయిన స్త్రీకి మరణమే మంచిది. నేను కూడా నీ మార్గాన్ని అనుసరించదలిచాను. దయతో నన్ను కూడా తీసుకుని పో. నీవు లేకుండా క్షణకాలం కూడా నేను నాకు బ్రతకాలని లేదు. రాజా, దయ చూపించు, ఇక్కడి నుండి వెను వెంట నన్ను తీసుకొని పో. నరశార్ధూల, తిరిగి వచ్చే ప్రసక్తి లేకుండా వెళ్తున్న నీ దారి సమమైన విషమైన నీ వెంట నేను నడుస్తాను. నిత్యము నీకు లోబడి నీడలా నిన్ను అనుసరిస్తాను. ఎల్లప్పుడూ నీకు ప్రియమైన హితమైన వాటి అందు ఆసక్తిని ప్రదర్శిస్తాను. రాజా, నీ విరహంతో నేటి నుండి హృదయాన్ని ఎండింపజేసే కష్టాలు మనోవ్యధలు నన్ను చుట్టుముట్టుతాయి. దురదృష్టవంతురాలను నేను ఎన్ని జంటలను విడదీశానో ఆ కారణంతోనే నీకు నాకు ఈ వియోగం ఏర్పడినది. రాజా, భర్త లేకుండా రెండు గడియలు జీవించిన ఆ పాపాత్మురాలు నరకంలో ఉన్నట్లుగా దుఃఖమయమైన జీవితాన్ని గడుపుతోంది. గత జన్మలో నేను కలిసి ఉన్న వారినెందరినో విడదీసి ఉంటాను. ఆ పాపకర్మల ద్వారా గత జన్మలోని సంచితమై ఈ రీతిగా నాకు నీ వియోగంతో దుఃఖాన్ని కల్పించింది. రాజా, దుఃఖంలో మునిగిన నేను నేటి నుండి నీ దర్శనానికి నిరీక్షిస్తూ దర్భల మీదనే శయనిస్తాను. నువ్వు మరలా తిరిగి వస్తావంటూ గడ్డి పరకల మీద నిద్రిస్తాను. నరశ్రేష్ఠ, నాకు కనిపించు. నరేశ్వర, దీనంగా జాలిగా విలపిస్తూ దుఃఖానికి నోచుకున్న నాకు కర్తవ్యాన్ని ఉపదేశించు అంటూ ఆమె రకంగా ఉంది. అలా అంటూ ఆమె ఆ శవాన్ని కౌగిలించుకొని పదే పదే ఆ విధంగా విలపిస్తుండగా అశరీరవాణి ఆకాశవాణి పలికింది. ఏమని? కళ్యాణి, లేచి వెళ్ళు, నీకు వరమిస్తున్నాను. చారుహాసిని, నీ యందు నేను సంతానాన్ని కలిగిస్తాను. వరారోహ, ఋతుస్నానం తర్వాత ఎనిమిదవ రాత్రి కానీ పద్నాలుగవ రాత్రి కానీ నీ శయ్యపై ఈ నా శవంతో నిద్రించు. ఆ మాటలు విని పతివ్రత ఆ వి ఆ వి ఓరి దేవుడా ఆ మాటలు విని ఆ పతివ్రత ఆ విధంగానే చేసింది. సంతానాన్ని కోరుతున్న ఆమె ఆ వాక్యాన్ని యథాతథంగా పాటించింది. ఆ శవంతో పాటు శయనించి ఆ భద్ర ఏడుగురు కొడుకులను కన్నది. వారిలో ముగ్గురు శాల్వ దేశాన్ని, నలుగురు మద్ర దేశాన్ని పరిపాలించసాగారు. భరతశ్రేష్ఠ, అదేవిధంగా నీవు కూడా తపోబల సమన్వితుడివై మన సంకల్పం చేతనే నా యందు పుత్రులను కనగల వాడవు. ఓరు దేవుడే, ఫస్ట్ టైం ఈ కథ.
పేరేంటండి ఆయన పేరు? ఉషితాశుడు. అండ్ ఆమె పేరంటే భద్ర. ఉషితాశుడు మరణించిన తర్వాత ఈమె భద్ర విలపిస్తుండగా నీతో పాటే నేను, నన్ను కూడా తీసుకొని పో, బిడ్డలు లేకుండా ఎలా అంటున్నప్పుడు ఆయన దేవతలు ఇచ్చిన వరం చేత ఆకాశం నుంచి ఆకాశం చేత వినిపించాడు. ఏమని? ఒక్క నిమిషం. ఋతుస్నానం తర్వాత, that means periods అయిపోయిన తర్వాత ఎనిమిదవ రాత్రి కానీ పద్నాలుగవ రాత్రి కానీ. ఓకే, మన దగ్గర కూడా లేడీస్ పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఎనిమిదో రోజు, then పదవ రోజు, ఆ డేట్స్ నాకు ఎగ్జాక్ట్ తెలియవు, టైమింగ్స్ చెప్తారు. సెకండ్ వీక్లో ఎక్కువగా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉంటుంది అని చెప్తూ ఉంటారనమాట. సో ఇదే రీజన్ కూడా అయ్యి ఉండొచ్చు. సరే, వాళ్ళ విషయం చెప్పేసింది. సో నువ్వు కూడా ఆయనలాగా ఒకవేళ నాతో సంగమిస్తూ మరణించినా then నేను గట్టిగా కోరుకుంటా, then నువ్వు అలాగే శవంతో పాటే ఉండిపో. ఆమె ఎలాగే చేసిందో, భద్ర ఎలాగే చేసిందో నేను కూడా అలాగే చేస్తా. నువ్వు గొప్పోడివి కదా, మన సంకల్పం చేత తపబల సమన్వితుడివై నీ తపబలం చేత దేవతలను మెప్పించి ఒప్పించి ఆ శవంలోనే నువ్వు చొరబడి అగైన్ నాకు బిడ్డలు కలిగేలా చేయి అని అంటుంది. మరి కుంతి ఆ విధంగా మాట్లాడగా ధర్మవేత్తైనటువంటి పాండురాజు ఉత్తముడు ధర్మసహితమైనట్లు ఆమెతో ఈ మాటలు పలికాడు. కుంతి, గతంలో ఉషితాశుడు నీవు చెప్పినట్లుగా ఆ విధంగా చేయగలిగాడు, నిజమే. ఆయన దేవతల వంటివాడు. ఇప్పుడు నేను మహాత్ములు ధర్మవేత్తలైనటువంటి ప్రాచీన మహర్షులు దర్శి దర్శించిన ధర్మతత్వాన్ని నీకు చెప్పబోతున్నాను, నా మాట విను. సజ్జనులు దీనిని పురాతనమైన ధర్మం అంటున్నారు. రాజకుమారి, ధర్మమైన అధర్మమైన భర్త చెప్పినట్లుగా భార్య చేయాలని వేదవేత్తలు తెలిపారు. నేనైతే దీన్ని యాక్సెప్ట్ చేయను, ఎందుకంటే తర్వాత చెప్పే వేరేలాగా ఉంటాయి కాబట్టి. విశేషించి సంతానాన్ని ఆపేక్షిస్తూ స్వయంగా పిల్లలను కనలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి భర్త మాటను తప్పక మన్నించాలి. సో భర్త బిడ్డలను కనలేడు, that means నపుంసకుడు కానీ, శాపం కానీ, లేదంటే అతనిలో స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉండటం కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ ఏదైనా సరే అతని వల్ల పిల్లలు పుట్టరు అని ఆ భార్యకు తెలిసింది. అప్పుడట ఆ భర్త ఏది చెప్తే చేయాలంట. దోషరహిత శరీరం గలదాన నేను పుత్ర దర్శనం కోసం ఉవ్విళ్ళూరుతున్న వాడిని. నీ అనుగ్రహం కోసం ఎర్రని వ్రేళ్ళు కొనలు కలిగి తామరాకుల వలె ప్రకాశిస్తున్న ఈ అంజలిని శిరస్సుపై నుంచి చెబుతున్నాను. నా ఆదేశాన్ని మన్నించి తపబల సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుని ద్వారా గుణవంతులైనటువంటి కుమారులను కను. సుశ్రోణి, నీ కారణంగానే నేను పుత్రవంతులు పొందే సద్గతులను పొందగలను. సో ఇంకా ఏమంటారు దాన్ని, ఆజ్ఞాపించాడు. నీవు ఉత్తముడైనటువంటి తపబల సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుని ద్వారా గుణవంతులైనటువంటి పిల్లలను కనేసే అన్నాడు. మరి ఆమె ఏం చేసింది? పాండురాజు ఆ రీతిగా మాట్లాడగా భర్తకు ప్రియాన్ని హితాన్ని కలిగించడంలో ఆసక్తి గల కుంతి శత్రు విజేత అయినటువంటి పాండురాజుతో ఇలా అంది. ఏమంది రేపు డిస్కస్ చేద్దాం.